Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గము కత్తిపూడిలో గత నెలలో కొందరు ఉన్నత వర్గాలకు చెందిన వ్యక్తుల చేత దాడికి గురైనటువంటి ముత్తిన రామకృష్ణ అనేటువంటి బాధితుడిని మంగళవారం నాడు బీసీవై పార్టీ అధినేత బోడె రామచంద్ర యాదవ్ పరామర్శించి అతను వైద్య ఖర్చుల కోసం యాభై వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. ఆయన జిల్లాకు చెందిన పార్టీ నాయకురాలు అనూష యాదవ్తో కలిసి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ప్రభుత్వానికి బీసీలపై దాడులు తగవని, బీసీ రక్షణ చట్టం తెస్తామని ఇచ్చినటువంటి హామీపై ప్రభుత్వం నేటి వరకు సదరు చట్టం చేయకపోవడం వలన ఇటువంటి దాడులు జరుగుతున్నాయని, స్థానిక ప్రజా ప్రతినిధులు అగ్రవర్ణాలకు చెందిన వారై ఉండడం వలన నిందితులకు కొమ్ముకాస్తున్నారని, ఇటువంటి చర్యలు తగవని, పోలీసులు తక్షణమే మూడు వందల ఏడు సెక్షన్ కట్టి నిందితులను శిక్షించాలని, లేనిపక్షంలో ఈ విషయమే తదుపరి బీసీవై పార్టీ ఆందోళనను మరింత ఉధృతం చేస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు దేవర వెంకటరమణ, చీకల దుర్గా మణికంఠ, ఈసరపు శ్రీను, కుక్క శ్రీను, కొర్ని నాని, బర్ల రమణ, కిలపర్తి శ్రీను, చల్లారావు తదితరులు పాల్గొన్నారు.
పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం కత్తిపూడిలో గత నెల రోజుల క్రితము ఒక బీసీ బిడ్డ పైన జరిగిన దాడికి సంబంధించి బాధితుణ్ణి, అతని కుటుంబాన్ని పరామర్శించడానికి కత్తిపూడి రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నేను అధికారంలోకి వస్తే బీసీలకు రక్షణ చట్టాన్ని తీసుకొని వస్తాను, రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడుతానని చెప్పి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గత ఇరవై నెలల కాలంలో రాష్ట్రంలో బీసీల పైన జరుగుతున్న దాడులకు, హత్యలకు, అరాచకాలకు, అణచివేతకు పూర్తి బాధ్యత వహించాల్సిన అవసరము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ఇంకా చెప్పాలంటే ఈ దాడులను, హత్యలను నేరుగా ముఖ్యమంత్రి గారే ప్రోత్సహిస్తున్నారు అని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈరోజు కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం కత్తిపూడిలో జరిగిన సంఘటన చెప్పాలి.
ఒక అధికార పార్టీకి సంబంధించిన ఒక రౌడీ ఒక బీసీ బిడ్డను, రామకృష్ణ అనే బీసీ బిడ్డను రాత్రిపూట
ఏం లేదని పక్క తీయనా తెల్ల.
వెంబడించి ఇంటికొచ్చి ఇంటి మీద దాడి చేసి విచక్షణ రహితంగా మారణాయుధాలతో దాడి చేసి ప్రాణాపాయ స్థితి లేక వెళ్లేంత వరకు దాడి చేసి భయభ్రాంతులకు ఈ సంఘటనకు పాల్పడితే దీని మీద చర్యలు తీసుకోవాల్సిన పోలీస్ వ్యవస్థ పైన ఒత్తిడి తీసుకొచ్చిన స్థానిక అధికార పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు గత నెల రోజుల కాలం నుండి ఎవరైతే నిందితుడున్నారో నిందితుడి పైన చర్య తీసుకోపోగా నిందితుడికి సంబంధించి జరిగిన సంఘటనకు సంబంధించి సరైన సెక్షన్లతో కేసు రిజిస్టర్ చెయ్యకపోగా నిందితుడు యథేచ్ఛగా మళ్లీ రోడ్ల మీదకొచ్చి కత్తులు తిప్పుతూ అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నాడంటే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయో, ముఖ్యంగా బీసీలకు రక్షణ ఎలా ఉందో మనం చూడొచ్చు. కేవలము నిందితుడి మీద ఉదాసీనత వ్యవహరించడమే కాదు, ఎవరైతే బాధితుడున్నాడో, ఎవరైతే వారి కుటుంబ సభ్యులున్నారో గత నెల రోజుల కాలం నుండి అధికార పార్టీకి సంబంధించిన నాయకులు, నిందితుడికి సంబంధించిన గ్యాంగులు భయభ్రాంతులకు గురి చేస్తుంటే మీ ప్రాణం తీస్తాము, మిమ్మల్ని, మీ కథ చూస్తాము, మీ అంతు తేలుస్తామంటూ అనేక రకాలుగా భయపెట్టించే కార్యక్రమం చేస్తుంటే కూడా పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోకుండా అధికార పార్టీ నాయకులు అడ్డుపడుతున్నారంటే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయో, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ బీసీలకు కల్పించే రక్షణ ఏ విధంగా ఉందో రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా ఎస్పీ గారిని ఒకటే కోరుకుంటున్నాను, ఈరోజు బీసీ బిడ్డ పైన దాడి జరిగితే ఆ బిడ్డకు వారి కుటుంబానికి రక్షణ కల్పించాల్సిన బాధ్యత మీకుంది. అదేవిధంగా నిందితుడిని కఠినంగా శిక్షించాల్సిన బాధ్యత మీకుంది. జరిగిన దాడికి, సంఘటనకు మీరు ఏదైతే తూతూ మంత్రంగా రిజిస్టర్ చేసిన ఎఫ్ఐఆర్ ఏదైతే ఉందో దాన్ని మోడిఫై చేసి త్రీ not seven section పెట్టి వెంటనే నిందితుడిని కఠినంగా శిక్షించాలని చెప్పి ఈ సందర్భంగా బీసీవై పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, అలా కాని పక్షంలో మళ్ళీ రాష్ట్రంలో ఇలాంటి సంఘటనలు పునరావృతమైన లేదంటే నిందితుడికి సంబంధించి కానీ అతని కుటుంబ సభ్యులకు కానీ మరో రకంగా బెదిరింపులు వచ్చినా హాని జరిగినా దానికి మీరు బాధ్యత తీసుకోవాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బాధ్యత తీసుకోవాలి. అదేవిధంగా హోంశాఖని ఇండైరెక్ట్ గా తన గుప్పెట్లో పెట్టుకున్న నారా లోకేష్ బాధ్యత తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో బీసీల పైన దాడులు, దళితుల పైన దాడులు, మహిళల పైన జరుగుతున్న దాడులకు సంబంధించి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని కళ్ళు తెరవకపోతే మీరు తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తూ, బాధితుడు రామకృష్ణ గారు వీలైనంత తొందరగా కోలుకోవాలని, ఆ కుటుంబాన్ని ప్రభుత్వము ఆదుకోవాలని చెప్పి మరొక్కసారి డిమాండ్ చేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.